నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. దేశవ్యాప్తంగా దొంగ ఓట్ల కోసం రాహుల్ గాంధీ మాట్లాడుతుంది, బాగా వైరల్ అవుతుంది. ఇదే అంశం మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ సామాజికవేత్త, రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, రాహుల్ గాంధీ ఏదైతే దొంగ ఓట్లు ఈవీఎం ట్యాంపరింగ్ పైన ఆయన ఆరోపిస్తున్నారు, దాంట్లో నిజం ఉందని బీజేపీ ఒప్పుకుందంటారా ఇండైరెక్ట్ గా?
ఈవీఎంలు ట్యాంపరింగ్ ఒక పక్ష, ఒక విధానం.
ఓకే.
అసలు ఓటర్ లిస్టు దగ్గర ఇప్పుడు పోరాటం చేస్తుంది ప్రధానంగా రాహుల్ గాంధీ. ఓటర్ లిస్ట్ పైన ఎక్కువ పోరాటం చేస్తున్నాడు.
అవును
ఈ ఓటర్ లిస్టులో ఇప్పుడు కొంతమంది చనిపోతారు, వాళ్ళని తీసేయాలి.
అవును,
కొంతమంది ఈ రాష్ట్రం వదిలిపెట్టి ఇంకో రాష్ట్రం వెళ్తారు, లేదు దేశం వదిలిపెట్టి వేరే దేశం వెళ్తారు, అవి తీసేయాలి.
వెళ్తారు.
ఓకే. ఇంకొకటి కొత్త ఓట్లు జాయిన్ చేయాలి. ఈ మూడు ప్రక్రియలు పకడ్బందీగా జరగాలి.
ఓకే.
అయితే ఈ మూడు ప్రక్రియలు పకడ్బందీగా జరగడానికి ఎలక్షన్ కమిషను బీజేపీ పార్టీకి ఒక రకమైన విధానము, బీజేపీ కాని పార్టీలకి ఒక రకమైన విధానము, అది ఇది కాదు అనుకుంటే బీజేపీకి మిత్రపక్షాలైన పార్టీల పట్ల ఒక రకమైన వైఖరి, వేరే పార్టీల పట్ల ఒక రకమైన వైఖరి చూపిస్తుంది అనేది రాహుల్ గాంధీ యొక్క ప్రధానమైన ఆరోపణ.
ఆరోపణ.
ఇప్పుడు మనకి అసలు ఓటే లేదనుకోండి ఎవరికన్నా, ఫామ్ నెంబర్ 6 ప్రకారం ఓటుని నమోదు చేసుకోవచ్చు.
ఓకే.
అయితే మొన్న ఒక చిత్రం ఏం జరిగింది అంటే, బీహార్లో ఒక 80 ఏళ్ళ ఆవిడ, 75 ఏళ్ళ ఆవిడ మొదటిసారిగా ఓటుకి అప్లై చేసుకుంది అని చెప్పి ఆవిడ్ని నమోదు చేశారు. అయితే వివరాల్లోకి వెళ్తే తేలింది ఏంటి అంటే, ఒక 2 సార్లు ఆవిడ ఆల్రెడీ ఓటేశారు.
ఓకే.
కానీ అదే మనిషిని, అదే మనిషి ఇంకొక అడ్రస్ పెట్టి
ఇంకొక ఓటు అప్లై చేసుకుంది.
ఇంకొక ఓటు, నేను ఇప్పటి వరకు ఓటు వేయలేదు అని చెప్పి ఫామ్ నెంబర్ 6 తరఫున అప్లై చేసుకుంది ఆవిడ. ఆవిడ అప్లై చేసుకోలే పాపం, వాళ్ళకేం తెలియవు. బీజేపీ పార్టీ అప్లై చేసింది ఆ విధంగా.
ఓకే.
అలాగే మూకుమ్మడిగా ఓట్లు చేర్పించారు. చేర్పించడము, తీసేయడం. ఇప్పుడు బీహార్లో చేసింది ఏంటి అంటే
కొన్ని చేర్పించాలా, మనకు అవసరమే తీయించేసేయాలా.
తీయించేసేయాల. ఈ ఈ ఈ ఏరియాలో
అంటే వాళ్ళకి ఐడియా ఉంటుందా మేడం, ఎవరు దేనికి వేస్తారు ఓటు అనేది?
ఇప్పుడు కాలనీలు కాలనీలు ఒక బీజేపీ, ఇప్పుడు రాజాసింగ్ ఉన్నాడు.
ప్రజలు ఓకే.
రాజాసింగ్కి ఎన్ని ఓట్లు వస్తాయో రాజాసింగ్కి తెలుసు. ఎందుకంటే రాజాసింగ్ అలా పనిచేస్తాడు. అక్కడ పనిచేస్తాడు ఇన్ the means జనాల కోసం పనిచేస్తాడు అనే దానికంటే కూడా తన గెలుపు కోసం ఎక్కువ పనిచేస్తాడు. అందుకని అతనికి ఒక శ్రద్ధ ఉంటుంది. ఇప్పుడు అతని నియోజకవర్గంలో ఎన్ని కార్పొరేటర్లు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఎన్ని డివిజన్లు ఉన్నాయి, ఆ డివిజన్లకి కార్పొరేటర్లు ఎవరు, ఈ కార్పొరేటర్లు ఎలా పనిచేస్తున్నారు, వీళ్ళ ఓట్లు చేర్పిస్తున్నారా, ఓట్లు తీసేయిస్తున్నారా ఏంటి, రాజాసింగ్కి ఒక అవగాహన ఉంటుంది. ఆ అవగాహనతో రాజాసింగ్ పనిచేస్తాడు.
ఓకే.
ఇప్పుడు రాజాసింగ్కి ఈ పర్టికులర్ ఏరియాలో వీళ్ళు మనకు ఓటేసేలాగా లేరు అని అంటే ఏదో ఒక కారణం చెప్పి చూపించి వాళ్ళ ఓట్లు తీసేయించడం.
రైట్.
ఇప్పుడు వాళ్ళ ఓటు తీసేయించినట్లు వాళ్ళకే తెలీదు.
ఎన్నికల రోజు తెలుస్తుంది,
ఎన్నికల రోజు, పోలింగ్ రోజు అక్కడికి వెళ్తే లేదు అనుకుంటే ఆ ఎదురు పార్టీ వాళ్ళు ఓటర్ లిస్ట్ చెక్ చేసి వాళ్ళకి పోల్ స్లిప్స్ ఇస్తారు కాబట్టి అప్పుడన్నా తెలుస్తుంది లేవని.
లేవని.
ఇప్పుడు చాలామంది నా ఓటు ఉందా లేదా చూసుకోవటం నాకు వచ్చు, మీ ఓటు ఉందా లేదో చూసుకోవటం మీకు వచ్చు.
అవును.
కానీ మీ బజార్లో ఎంతమందికి తెలుసు వాళ్ళకి ఓటు ఉందో లేదో చూసుకోవటం? తెలియదు కదా చాలా మందికి.
అవును.
వాళ్ళు చూసుకోరు. ఆఖరి నిమిషంలో వెళ్ళి ఓటు వేయటానికి వెళ్ళి తెల్లమొహం వేసుకుని వస్తారు. నా ఓటు ఎవరో వేసేశారు, నా ఓటు ఎవరో వేసేశారు, నా ఓటు నా ఓటు లేదు, నా ఓటు లేదు అని
లేదు, తిరిగి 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 అలసిపోయి.
ఇప్పుడు ఒకసారి అయితే నేను 4-5 పోలింగ్ బూత్లు తిరగాల్సి వచ్చింది నా ఓటు గురించి. చివరికి నేను ఫస్ట్ వెళ్ళిన బూత్లోనే ఉంది ఆ ఓటు. అక్కడ సరిగ్గా చూడలేదు, చెప్పలేదు. ఇలా జరుగుతాయి. అంటే అవకతవకలు అన్నమాట ఇవన్నీ.
ఓకే.
ఇప్పుడు ఒక్కొక్కసారి అనుకోకుండా మానవ తప్పిదాల ప్రకారం కూడా పొరపాట్లు జరుగుతాయి.
జరుగుతాయి.
కానీ కావాలని ఒక పార్టీని గెలిపించటం కోసం ఆ పార్టీయే అధికార పార్టీ అయినప్పుడు వాళ్ళకి అధికార యంత్రాంగం కలిసి వస్తుంది కాబట్టి వాళ్ళు ఎన్ని వేషాలైనా వేయగలుగుతారు. ఇప్పుడు అలా వేషాలు వేసిన దానిలో భాగంగానే బీహార్లో చాలా ఓట్లు తీసేశారు. ఓకే, అయిపోయింది. సరే, ఈయన ఏం చేశాడు అంటే రాహుల్ గాంధీ ఒక 2 నియోజకవర్గాలను తీసుకున్నాడు. ఎలక్షన్ కమిషన్ అడిగాడు, ఏమనంటే మీరు డిజిటలైజ్ చేశారు కదా ఏది ఓటర్ లిస్ట్ని, ఆ డిజిటలైజ్ చేసిన పాస్వర్డ్ ఇమ్మని అడిగాడు.
ఓకే.
ఆ పాస్వర్డ్ తోటి ఆయన ఓటర్ లిస్టు చూసుకోవచ్చు అని. ఇప్పుడు కంప్యూటర్లో ఓటర్ లిస్ట్ చూడడం వేరు, ఓటర్ లిస్ట్ పట్టుకొని ప్రతి పేరు చూసుకోవటం వేరు కదా.
అంతే అంతే మేడం.
అందుకని అడిగితే వాళ్ళు ఇవ్వటం కుదరదు అని చెప్పారు. ఇవ్వటం కుదరదు అని చెప్తే దీని గురించి ఇక్కడున్న హైదరాబాద్లో ఉన్న ఒక తలపండిన మేధావిని ఆయన ఒక పార్టీ పెట్టి ఎన్నికల సంస్కరణలని, ఆ సంస్కరణలని, ఈ సంస్కరణలని చాలా శ్రీరంగ నీతులు చెప్పి ఇప్పుడు బీజేపీ ఏం చేస్తే అది కరెక్టు అని చెప్పి డూడు బసవన్నలాగా తయారైన జయప్రకాష్ నారాయణ మొన్న ఏం చెప్తున్నాడు, అసలు డిజిటలైజ్ చేయడం చాలా కష్టం కదండి అంటాడు. అరే బాబు, డిజిటలైజ్ అయ్యి ఉన్నాయి, డిజిటలైజ్ అయిన దాన్ని పాస్వర్డ్ ఇస్తే చాలు చూసుకుంటారు ఎవరైనా. ఇప్పుడు మనం ఓటర్ లిస్ట్ అడుగుతాం వాళ్ళని, ఫిజికల్ కాపీ ఇస్తారు, హార్డ్ కాపీ ఇస్తారు. దాని బదులు సాఫ్ట్ కాపీ ఇమ్మని అడుగుతున్నాం. అది రాహుల్ గాంధీ అడిగింది. ఇవ్వటానికి ఏంటి బాధ? ఇవ్వలా. ఇవ్వకపోగా ఒకవేళ వీళ్ళు ఎలాగైనా చూసుకుంటారేమోనని దాని ఆల్గారిథం మొత్తం మార్చేశారు.
ఓకే.
మార్చేసి ఇప్పుడు ఆ పెద్ద మనిషి ఇప్పుడు రాహుల్ గాంధీ ఈ లిస్టులన్నీ వెతకాలి అంటే 3600 సంవత్సరాలు పడుతుంది అని జ్యోతిషాలు చెప్తున్నాడు. ఈ ఎవరు,
జయప్రకాష్ నారాయణ.
ఎలక్షన్ కమిషన్లో ఉన్న పెద్ద మనిషి.
3600 సంవత్సరాలు ఎందుకంటే మేడం?
సంవత్సరాలు పడుతుంది. అవును, దేశం మొత్తం మరి ఫిజికల్గా ఎత్తుక్కోవాలి అంటే ఎక్కువసేపు పట్టదా మరి? అదే మీరు నువ్వు డిజిటల్ కాపీ ఇచ్చావు అనుకో, ఎందుకు పడుతుంది? కావాలని చేయలే. సరే, ఇంకా రాహుల్ గాంధీ ఏం చేశాడంటే దేశం అంతా ఇన్ని నియోజకవర్గాలు చూడటం కుదరదు కాబట్టి మచ్చుకి బీహార్లో ఒకటిను, కర్ణాటక ఎలక్షన్స్లో ఒక అసెంబ్లీ సెగ్మెంటు చూశారు. చూసి దాంట్లో ఉన్నది ఏంటి అంటే అడ్రస్ దగ్గర సున్నాలు, పేర్ల దగ్గర ఆల్ఫాబెట్స్. ఇప్పుడు పేరు విజయ్ అనుకోండి, VIJAY Vijay అతని పేరు అబ్రకదబ్రా అనుకోండి, అబ్రకదబ్రాకు కూడా స్పెల్లింగ్ ఉంటుంది.
అంతే. అవును.
అట్లా కాకుండా ACMYZ ఉందనుకోండి, దాని పేరేంటో చెప్పండి మీరు.
ప్రొనౌన్సియేషన్ ఉండదు.
ఉండదు. ఎక్కడెక్కడ ఫోటోలో తీసుకొచ్చి అతి ఇచ్చి పేర్లు ఇలా ఇష్టారీతిని పేర్లు పెట్టి, అలాగే అడ్రస్ల దగ్గర గుండు సున్నాలు పెట్టి, అది ఇది కాదంటే 3 సున్నాలు 4 సున్నాలు పెట్టేసేసి ఓటర్ లిస్టులు చేర్చారు.
ఓకే.
దాదాపు ఇలా చేర్చిన ఓట్లు, ఇలా అనుమానాస్పదంగా ఉన్న ఓట్లు 1,00,000 ఓట్లు ఉన్నాయి ఆ నియోజకవర్గంలో.
ఓకే.
అవన్నీ బయటికి తీశాడు ఇప్పుడు రాహుల్ గాంధీ. దీనికి ఏంటి సమాధానం చెప్పాలో తోచక వీళ్ళు తిక్కలేసిపోయి చచ్చిపోతున్నారు సమాధానం చెప్పలేక.
ఓకే.
సరే, గమ్మత్తైన విషయం ఏంటంటే, ఇది వీళ్ళు 11 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు కాబట్టి 2014 నుంచి ఇలాంటి చీకటి పనులు చేసుకుంటూ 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 వచ్చారు. మరి రాహుల్ గాంధీ వాళ్ళు అధికారంలో లేరు కదా, వాళ్ళు ఎలా చేసుకోగలుగుతారు? ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ఏమంటారు, మెదళ్ళు అరికాల్లో ఉన్న నాయకులు ఎక్కువైపోయారు బీజేపీ పార్టీకి. ఒక నాయకుడు వచ్చేసేసి ఏమంటాడు అంటే, రాహుల్ గాంధీ నియోజకవర్గంలో కూడా తప్పుడు ఓట్లు ఉన్నాయి, ప్రియాంక గాంధీకి కూడా ఒకే వర్గం వాళ్ళు ఓట్లేసి గెలిపించారు, అలాగే ఇంకొకరు ఇంకొకరు ఇంకొక నియోజకవర్గం ఇంకొక నియోజకవర్గంలో కూడా ఇలాగే జరుగుతుంది అని చెప్పి దీనికి రాహుల్ గాంధీ సమాధానం చెప్పాలి అని అడుగుతున్నాడు ఆ మెదడు లేని మనిషి.
ఓకే,
ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే, అధికారంలో ఉన్నవాడిని ప్రతిపక్షం వాళ్ళు అడుగుతారు,
అంతే, అవును.
సమాధానం చెప్పు అని. అంతేగాని అధికార పక్షంలో ఉన్నవాడు ప్రతిపక్షాన్ని అడుగుతాడండి ఎక్కడన్నా? ప్రతిపక్షం వాడి దగ్గర ఏం పవర్లు ఉంటాయి? మీ దగ్గర కదా పవర్ ఉంటుంది.
అంటే కాకపోతే వీళ్ళ నియోజకవర్గాల్లో కూడా వాళ్ళ వర్గం వాళ్ళే ఓటేసి గెలిపిస్తున్నారు, దాని తప్పేం లేదు కదా మేడం. అయినా
అట్లా కాదండి, ఇక్కడ పాయింట్ ఏంటంటే
మన వర్గం వాళ్ళు ఓటేసి గెలిపించినా
ఒకే వర్గం వాళ్ళు అంటే ముస్లిమ్స్ అని వాళ్ళ ఉద్దేశంలో ముస్లింలే ఓట్లేసి గెలిపించారు, లేదు క్రిస్టియన్సే ఓట్లేసి గెలిపించారు.
ఓకే,
ఇప్పుడు ప్రియాంక గాంధీ క్రిస్టియన్ అని కదా వీళ్ళ అభియోగం. అలాగే కాంగ్రెస్కి ఇంకొక పేరు ముస్లిమ్స్ అని కదా, వీళ్ళ బాధ అంతా అది కదా. అందుకోసం ఏంటంటే ఆ ఇద్దరే ఓటేశారు తప్పితే మామూలు వాళ్ళు వేయలేదు, వీళ్ళు హిందువులు ఓట్లు వేయలేదు కాబట్టి వీళ్ళకి ఇలా ఎన్నిక చల్లదు అన్న లెవెల్లో వీళ్ళు చెప్పుకుంటా వస్తున్నారు.
ఓకే,
అసలు నేను రాహుల్ గాంధీని అడుగుతున్నా, నేను రాహుల్ గాంధీని అడుగుతున్నా అంట. అసలు నువ్వు ఎందుకు అడుగుతావు బాబు రాహుల్ గాంధీని? రాహుల్ గాంధీ అధికారంలోనే లేడు.
రైట్,
అధికారంలో ఉంటే అడగొచ్చు, నువ్వు ఏంటి ఇలాంటి అవకతవకలు చేసావు, ఇట్లా తప్పుడు పనులు చేసావు ఏంటని అడగొచ్చు. ఇప్పుడు ఎన్నికల సంఘం అనేది కేంద్ర ప్రభుత్వం అజమాయిషీలో ఉంటుంది, పరిధిలో ఉంటుంది, ప్రత్యేకమైన అధికారాలు ఉన్నాయి, స్వయం ప్రతిపత్తి కలిగింది ఎన్నికల సంఘం అనేది.
పరిధిలో ఉంటుంది,
కానీ ఈ గత 10 సంవత్సరాల్లో ఎన్నికల కమిషన్ని వాళ్ళ తొత్తు కింద పెట్టుకొని వాళ్ళ ఇష్టారాజ్యం కింద చేస్తున్నారు బీజేపీ వాళ్ళు.
ఓకే,
దానిలో భాగంగానే ఇన్ని అవకతవకలు జరిగినాయి. ఈ అవకతవకల కంట రాహుల్ గాంధీ సమాధానం చెప్పాలంట.
మరి ఇక్కడ బీజేపీ వాళ్ళ నాయకులు తెలివితేటలు ఆ విధంగా ఉన్నాయి. సరే, ఏది ఏమైనా సరే వీళ్ళు
మేడం
ఇవాళ రాహుల్ గాంధీ ఒక ఆరోపణ చేశాడు, ఆధారాలతో సహా ఆరోపణ చేశాడు. సమాధానం చెప్పాలా అక్కర్లేదా?
చెప్పాలి కదా మేడం.
చెప్పాలి కదా. ఇప్పుడు అధికారంలో ఉన్నోడే కదా సమాధానం చెప్తాడు.
అవును.
మీరు నేను చెప్తామా? చెప్పం కదా.
చెప్పకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే
వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ మీద రాళ్ళు వేస్తున్నారు.
గతంలో కూడా జరిగింది
దొంగ దొంగ దొంగ. ఇప్పుడు వీళ్ళు ఇంకోటి ఏం చెప్తున్నారంటే, అప్పట్లో ఎప్పుడో సోనియా గాంధీకి భారతదేశ పౌరసత్వం రాకముందే ఓటు హక్కు, ఓటు నమోదు చేశారు, తర్వాత తీసేశారు అని చెప్తున్నారు. సరే, ఎవరో అత్యుత్సాహంతో చేర్చారు అనుకుందాం, పోనీ ఆవిడే చేర్పించుకుందాం అనుకుందాం. తీసేయటం అయితే తీసేశారుగా, ఇంక దానిలో ఏ మ్యాటర్ ఏముంది అంటే ఇప్పుడు వాళ్ళు చేశారు కాబట్టి మీరు చేస్తారా? అంటే వాళ్ళు ఎన్ని సంవత్సరాలు చేశారు, మీరు అన్ని సంవత్సరాలు చేస్తారా? మేము అవినీతికి వ్యతిరేకంగానే వచ్చారు, కుటుంబ పాలనకు వ్యతిరేకంగానే వచ్చారు, రకరకాల నినాదాలతో మీరు వచ్చారు కదా, ఆడపిల్లలకు రక్షణ కల్పిస్తామని వచ్చారు కదా, నల్లధనాన్ని బయటికి భారతదేశానికి రప్పిస్తాము, అందరికీ ఒక్కొక్కళ్ళ అకౌంట్లో 15 లక్షలు వేస్తాము అని చెప్పి జన్ధన్ ఖాతాలు కూడా ఓపెన్ చేయించారు కదా. ఖాతాలు ఓపెన్ చేయించినంత ఈజీ కాదు డబ్బులు తీసుకొచ్చేయటం, మీరు నల్ల డబ్బులు తీసుకురాలేదు కదా.
అవును.
ఎన్ని కేవలం పేర్లు మార్చుకుంటూ, విగ్రహాలు పెట్టుకుంటూ, డబ్బులు తినుకుంటూ కాలం గడిపేశారు 10 ఏళ్ల పాటు.
ఓకే.
మొన్న ఓడిపోతాము అనేది మీకు అర్థమైపోయింది. నిజంగా 400 సీట్లు వస్తాయని చెప్పి చివరికి జస్ట్ 240 సీట్లతో సరిపెట్టుకున్నారు. వాళ్ళని వీళ్ళని చేర్చుకొని.
అంటే అటు బీజేపీ బలంగానే ఉంది మేడం. బీజేపీ బలంగా ఉన్నప్పటికీ
ఎవరు చెప్పారండి బలంగా ఉంది? ఎక్కడుందండి బలంగా?
కాంగ్రెస్ బీజేపీ అంత బలం లేదు కదా మేడం.
నేను అడుగుతుంది అది కాదు.
ఇప్పుడు సొంతంగా బీజేపీకి 240 చేంజ్ వచ్చినాయి.
కాదండి, వచ్చినాయి, కాంగ్రెస్కి 100 వచ్చినాయి.
కాంగ్రెస్కి మేడం
అయితే నేనేమంటాను, నేను అనేది అది కాదు, ఇక్కడ సొంతంగా అధికారంలోకి వచ్చే బలం ఉందా లేదా అని చూసినప్పుడు ఎవరో ఒకళ్ళ సపోర్ట్ తోటి అధికారంలోకి వచ్చిన బీజేపీ, అలాగే కాంగ్రెస్ కూడా వేరే వాళ్ళ సహకారంతో అధికారంలోకి వచ్చింది అనుకోండి, వాళ్ళకి మీకు తేడా ఏముంది?
బీజేపీ అంత బలం లేనట్టే కదా.
నీకేం సొంతంగా నువ్వేం చెప్పావు? 400 సీట్లు వస్తాయి, మేము ఎవరితోటి సంబంధం లేకుండా, ఎవరితోని పొత్తు లేకుండా మేము సుస్థిరమైన పాలన చేస్తాము అని చెప్పి, అంటే అధికారాన్ని తీసుకొస్తాము అని చెప్పారు కదా బీజేపీ వాళ్ళు.
అవును అవును.
మరి రాలేదు కదా. మీరు చెప్పిన దాని ప్రకారం ఎన్ని సీట్లు తగ్గినాయి? 160 సీట్లు తగ్గినాయి మీకు. ఆ 160 సీట్లని మీరు ఎవరెవరి దగ్గర ఇప్పుడు జక్కయ్య గారిని బొక్కయ్య గారిని అందరినీ పోగేసుకుని మీరు అధికారంలోకి వచ్చారు. ఇదే జక్కయ్య గాళ్ళు బొక్కయ్య గాళ్ళు కాంగ్రెస్కి సపోర్ట్ ఇచ్చారనుకో, వాళ్ళు కూడా వాళ్ళే అధికారంలోకి వచ్చేవాళ్ళు, వాళ్ళే అధికారంలోకి వచ్చేవాళ్ళు. ఇప్పుడు మీరు ఈడీని పంపించి, IT పంపించి, అది చేసి ఇది చేసి నా కంగాళి చేసి అలా అన్నిటినీ వాడి మీరు ఈ మాత్రం సీట్లు తీసుకొచ్చుకున్నారు. మీరు నికార్స్గా కనుక ఎలక్షన్కి వెళ్ళి నికార్స్గా పోటీ చేసి నికార్స్గా గెలిచి ఉంటే మీకు ఎన్ని సీట్లు వచ్చాయి చెప్పండి లెక్కన. ఇప్పుడు కాంగ్రెస్ని అలా అంటానికి వీల్లేదు కదా, ఎందుకంటే వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి 100 సీట్లు వచ్చినాయి, మీరు అధికార పక్షంలో ఉండి 240 వచ్చినాయి. తేడా వాళ్ళకి వీళ్ళకి. అందుకని ఏది ఏమైనా ఇవాళ రాహుల్ గాంధీ సమాజం ముందు కావచ్చు, ప్రభుత్వం ముందు కావచ్చు, బీజేపీ పార్టీ ముందు కావచ్చు, ఒక సమస్యను పెట్టాడు, ఒక చిక్కుముడిని పెట్టాడు, ఇప్పమని అడుగుతున్నాడు.
ఓకే,
ఇప్పాలా అక్కర్లేదు?
ఇప్పాల్సిందే.
ఖచ్చితంగా ప్రభుత్వం మీద బాధ్యత ఉంది, ఇప్పాల్సిన బాధ్యత ఉంది, సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇలాగే ఒకప్పుడు ఇందిరాగాంధీ అధికార దుర్వినియోగంతో గెలిచింది అని చెప్పి అలహాబాద్ కోర్టులో కేసు వేశారు ఆవిడ మీద. వేస్తే ఆవిడ ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా కోర్టు తీర్పు వచ్చింది, ఆవిడ ఎన్నిక చెల్లదు అని వచ్చింది. ఇప్పుడు ఈరోజు ఈ నిరూపించిన ఆధారాల ప్రకారం చూసుకుంటే కనుక అసలు మీరు సరిగా ఎలక్షన్ నిర్వహించాల, అసలు మీకు కానీ చిత్తశుద్ధి ఉంటే మీరు దిగిపోండి. మీకు నిజంగా నికార్సైన రాజకీయాలు చేయదలుచుకుంటే మీరు దిగిపోండి.
రైట్.
అది అందుకని మీకు ఆ చిత్తశుద్ధి లేదనేది అర్థమవుతుంది. మీరు అధికార దుర్వినియోగాన్ని చేసి మీరు ఈ విధంగా లిస్టులో ఇలా కొన్ని పెట్టి కొన్ని తీసేసి కొన్ని ఎక్కించకుండా నానా మాయా చేశారు, జంతర్ మంతర్ చేశారు, మాయాజాలం చేశారు అనేది నిరూపించాడు.
రైట్.
ఎవరు? రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ.
దీనికి మీరు సమాధానం చెప్పాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.